శుభోదయం.
లోపలికి ఎలా వచ్చావు? ఇక్కడేం చేస్తున్నావు?
ఏ అరవకు అరవకు, పక్కనే మావయ్య నిద్రపోతున్నారు కదా. నిద్రపోయే వాళ్ళని లేపకూడదు అని నేను గంట సేపటి నుంచి ఓర్పుగా కాచు కూర్చుంటే నువ్వు లేచి లేవగానే అరుస్తున్నావు. మెరిటో,
రే, పాపం చంపమని మనుషులు పంపింది ఎవరు?
ఏ పాపా? నాకు నాకు తెలీదు, నాకు తెలీదు అంటానుగా.
వీడికి నిద్ర మత్తులో ఏది గుర్తుకు రావడం లేదు బావా.
తలస్నానం చేస్తే అంతా గుర్తుకొస్తుంది కదా సార్.
ఒక బిందె నీళ్లు పోస్తే ఒక పువ్వు పూసిందట.
తెలీదని చెప్తున్నానుగా.
రెండు బిందెలు నీళ్లు పోస్తే రెండు పువ్వులు పూసాయట.
తెలీదు.
మూడు బిందెలు నీళ్లు పోస్తే మూడు పువ్వులు పూసాయంట.
చెప్తా చెప్తా.
That's good my boy.
Sushil, ఇది మనం వెళ్ళే రూట్ కాదే.
నేను సుశీలే కాదుగా.
పోనీ పోనీ, ఆపు హై, స్టాప్ స్టాప్. దాదర్ టీ కొట్టు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తోంది. లోపలికి రండి. ధన్యవాదాలు.
నమస్కారం సారు. గాలి తగిలే చోట కూర్చోండి, ఇదిగో వచ్చేస్తున్నా. సులేమాన్, రెండు టీలు చెప్పు.
రెండు టీ.
కూర్చోండి. రాదా సారు, నిన్ను చూడాలి అనుకున్నా. నువ్వు చాలా గొప్పవాడవంట. నిన్ను చూడాలంటే ఆరు నెలల ముందు అపాయింట్ తీసుకోవాలట. మూడు నెలల్లో ముగ్గురు మేనేజర్ని దాటి రావాలట. ఈలు పడదనేశారు. అప్పుడు ఆలోచించా, నాలాంటి చిన్నోళ్ళొచ్చి నీలాంటి పెద్దోళ్ళని చూడడం ఈలు పడదు, కానీ నీలాంటి పెద్దోళ్ళు వచ్చి నాలాంటి చిన్నోళ్ళని చూడడం సులభమే కదా. అందుకే నువ్వే వచ్చి నన్ను చూసేలా ఏర్పాటు చేశా. ఎట్లా ఉంది మావయ్యా?
ఇదిగో అల్లుడు,
ఒక చిన్న అగ్గిపెట్టి, ఇంకా పొలాలు మిగిలున్నాయి.
నువ్వు శ్వేత వాళ్ళ నాన్నవు కదా?
ఏమన్నారు?
శ్వేత వాళ్ళ నాన్నవే కదా నువ్వు?
అయ్యో, ఇంటానికి ఎంత సంతోషంగా ఉంది సార్. శ్వేతకి నాన్ననే సార్, శ్వేతకి నాన్ననే నేను. ఎంత చక్కగా చెప్పారు సార్. సులేమాన్ సార్కి టీ క్యాన్సల్, రగిమ్ మాల్ట్
అన్నా సార్కి రాగే మాల్ట్.
నేను ఎవరో తెలుసా?
చెప్పండి సార్, టైం చాలా ఉంది, వింటాను.
C E O of Skyline Imports and Exports. I own a chain of restaurants, two thousand restaurants in twenty seven countries, seven engineering colleges and two medical colleges. Former president of the Sports Authority of India, honorary member of C C I. నా బలం తెలుసుకుని తలపడు.
నేనెవరో మీకు తెలుసా సారు? ఇప్పుడు మీరు పది నిమిషాలుగా ఏవో చెప్పారే, <laughs> అవన్నీ ఏంటో కూడా తెలియనోణ్ణి. నేను మనిషిని పదవిని చూసి ఢీకొనను.
నీకు అర్థమయ్యేలా చెప్తాను. నా దగ్గర ఉన్న డబ్బుతో ఈ టీ కొట్టునే కాదు, ఈ ఏరియానే సొంతం చేసుకోగలను.
ఎక్కి తొక్కారనుకో, ఏ ఏరియా కాదు కదా, నీ ప్రాణం కూడా నీకు సొంతం కాదు.
పరువు తీసావు బావా.
ఏంటి సార్ పెద్ద డబ్బు డబ్బు అంటారు? జీవితంలో ఒకసారి ఏడవని ధనవంతుడు లేడు, ఒకసారి నవ్వని పేదవాడు లేడు.
కుమ్మేసేవాళ్ళుడు, ఆపేసేవేంటి? కానీ
నిజానికి నా కూతుర్ని చంపాలనుకున్నందుకు నాకు మీ మీద చచ్చేంత కోపం రావాలి. కానీ నాకు మీరెంతో నచ్చారు. ఎందుకో తెలుసా? ఒక్క రోజైనా నా కూతుర్ని చూస్తానని తప్పించిపోయే నాకు నీ విలనిజం వల్ల నా కూతుర్ని దగ్గరుండి చూసుకునే పని దొరికింది. అందువల్ల ఏ మెరిట్, నేను ఈయన క్షమించి ధన్యవాదాలు చెప్తున్నాను అని ఇంగ్లీష్ లో చెప్పరా.
బావా, thanks a lot from bottom of the heart. కష్టంగా ఉందా బావా?
బాగా పెద్దదిగా ఉందిరా, కుదించు కుదించు.
కుదించేస్తా. Thanks
ఆ హార్ట్ thanks, హృదయపూర్వక ధన్యవాదాలు రా.
బావా.
వెళ్దామా సార్? బాగా ఆలోచించి నా కూతురు విషయాన్ని మర్చిపో. మాటలతో చెప్పాను కదా అని అలుసుగా తీసుకున్నావో కత్తికో కండగా నరికి పోగులెడతాను. ఆ తర్వాత తలకాయది గుండెకాయది అని నిన్ను కన్నవాళ్లకి తెలీదు, కట్టుకున్న దానికి తెలీదు.
రే జాగ్రత్తగా తీసుకోండి రా.
అయితే తను నేషనల్స్కి సెలెక్ట్ అవ్వడం కష్టం.
నానా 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 నానా, నీతో నేను మాట్లాడకుండా ఉండలేను నాన్నా. ప్లీజ్ నాన్న, నాతో మాట్లాడు.
అది నేను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో నంబర్ వన్ స్టూడెంట్, అథ్లెటిక్స్లో నేను గోల్డ్ మెడలిస్ట్. ఇప్పుడు నేను సిటీలోనే నంబర్ వన్ బిజినెస్ మ్యాన్. నువ్వు ఉండాల్సిన చోటు ఇది. గెలుపు అనేది నా రక్తంలోనే ఉంది. నువ్వు ఓడిపోతే నా కూతురుగా ఉండే అర్హత కూడా నీకు లేదు. ఇప్పుడు నాకు నీ మీద ఉన్న ప్రేమ నువ్వు ఓడిపోతే ఉండదు.
నాన్న, నేను ఓడిపోను నాన్న, నేను ఓడిపోను నాన్న.
ఎలా గెలుస్తున్నావు అనేది ముఖ్యం కాదు, గెలవాలి. To win is life, to lose is death. Now tell me, who's my thunder?
Me.
Who's my rock star?
Me.
To win is, to lose is
life, death.
No Neha.
Come on, one more time.